వించావే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నను ప్రాణంగా నీ కోసమే నను బ్రతకమని దారులలో ఏ వవహించుమయ చీకటిలో కారు చీకటిలో అగ్ని సంభమై నను నడుపుమయ దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా సాగమని ప్రేమించవే నను ప్రాణంగా నీ కోసమే నన్ను బ్రతకమణి నీవే లేకుండా నేనుండాలి ఎస్ నీ జీ నీ ప్రేమే లేకుండా జీవించాలేను నేనయ్యా నా ఒంటరి ప్రయాణంలో నా జంటగా నిలిచావే నే నా నాతోడై నిలిచావే నా ఒంటరి ప్రయాణంలో నా జంటగా నిలిచావే నా తోడై ఉన్నావే ఊహలలో నా ఊసులో సైనావే శుద్ధతలో పరిశుద్ధతలో నేను పోలిన నిల సాగమని దీవించావే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని प्रेमिन्चावे ननु प्रानंगा, नी को समे ननु ब्रतकमनी। कुलतेले दैया, नी जालिना पैसया, कुलतेले दैया, सम्रुद्धी जीवं नी నా కన్నీరంత తుడి చావే తల్లిలా నా కుదువంతా తి చావే తండ్రిలా నా కన్నీరంత తుడు కన్న తల్లిలా నా కుదు వంతా కన్న తండ్రిలా ఆశ లొ నేనున్నా నీ కని అన్నావే పూరులలో పూరాటములో నా పక్షమునా నీవు నిలిచవే జీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని